Hello అండి, welcome back to our channel. మనం ఈ వీడియోలో mutton curry చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫంక్షన్స్లో టేస్ట్ ఎలా వస్తుందో ఈ కర్రీ ఆ టేస్ట్తో వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? 750 గ్రామ్స్ mutton తీసుకున్నాను. లెమన్ సాల్ట్ వేసి ప్రాపర్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని 7 to 8 cashew nuts, జీడిపప్పు హాఫ్ కప్పు, ఎండు కొబ్బరి వేసుకొని వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉండాలండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని 3 to 4 table spoon oil వేసి దాంట్లోకి సాజీరా, ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క వేసి వేయించుకోవాలి. 1 కప్ ఆనియన్స్ అండి, ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ సరిపోతుంది. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి 3 to 4 cut చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ బాగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా అల్లం బాగా వేగిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. సిమ్లోనే ఉడికించుకోవాలి, ఫ్లేమ్ హైలో పెట్టకూడదు. హాఫ్ కప్ పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ మటన్లో వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ కంప్లీట్గా డ్రై అవ్వాలండి. ఆ తర్వాతే మనం మసాలాలు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ కారం పొడి వేసాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా. సాల్ట్ ఇక్కడే వేసుకోవచ్చండి, లేదంటే తర్వాత కూడా వేసుకోవచ్చు. బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఆయిల్ కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఈ టైంలో మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ ఉంది కదండి, అది వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. బాగా కర్రీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మనకు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాతనే మనం వాటర్ పోసుకోవాలి. 200 ml water పోస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టి మూత పెట్టుకోవాలి. 2 to 3 whistles తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, mutton curry రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. పైన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. చూడండి, పీస్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట కొట్టండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.